ఫ్రెండ్స్, అమెరికా బాంబుల దాడి భారీ ప్రాణ నష్టం. ఈ విషయాలు నేను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఎన్ని రోజులు వెయిట్ చేసినా లాభం లేదనుకుంటూ ఏమో కానీ దానికోసం రెండు వారాల టైం కూడా వేస్ట్ అనుకున్నట్టు ఉంది అమెరికా పని. అందుకే మొన్నట్టుండి ఇరాన్పై విరుచుకుపడింది. ఇక ఈ రోజు ఇరాన్లో అణు స్థావరాలపై అటాక్ చేశామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే ఫార్దో, నతాంజు, ఎస్ఫహాన్ న్యూక్లియర్ ప్లాంట్ల మీద దాడి చేసింది అమెరికా ఆర్మీ. ఇరాన్ గగనతలం బయట నుంచి అమెరికా యుద్ధ విమానాలు బోర్డర్ ఫోర్డ్ న్యూక్లియర్ రియాక్టర్ మీద బాంబు పడేశాయని ట్రంప్ చెప్పారు. ఆ తర్వాత అవి సురక్షితంగా వెనక్కి తిరిగి వచ్చేశాయి. అయితే మా గ్రేట్ అమెరికన్ వారియర్స్ కు కంగ్రాట్స్ అని కూడా ట్రంప్ అన్నారు. అదేవిధంగా ఈ పని మిగతా ఆర్మీ చేసి ఉండాల్సిందని కూడా కామెంట్ చేశారు. ఈ దాడి తర్వాత అమెరికా ఇక మీదట అటాక్స్ చేయదనే సంకేతాలు కూడా ఇచ్చారు. వారు అయిపోయిందే, ఇక మీదట శాంతి కావాలి అని రాశారు ట్రంప్. మరో పోస్ట్లో ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ ప్రకారం ఫార్దో నాశనమైందని కూడా చెప్పారు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అమెరికా చానాల తర్వాత మళ్ళీ బాంబు వేయడం జరిగింది. Thanks for watching friends.